వేడి వేడి ఛాయలు రావడం వల్ల మనం తెలియకుండానే అనారోగ్యానికి పురేస్తున్నామని డీపీ వ్యవహారం వద్ద గతంలో కొన్ని కాంతా స్టీల్ బ్యాంక్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా పూర్తి తీసుకుని ఈరోజు లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ క్లాత్ ఇచ్చే కార్యక్రమం ఇస్తున్నాం ఇప్పుడే అక్కన్నపేటలో రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు హోటల్ వంద కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు ఇక్కడ యాభై హోటళ్ళు రావటా ఉన్నా యాభై హోటళ్లకు వంద వంద కాసిన తొప్పున ఇవ్వడం జరిగినవి హోటల్ చేయమని అందరి విజ్ఞప్తి దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కలగడం ఇబ్బంది అయితే కొద్ది కొంత వేల్డీళ్ళు వేసుకుంటూ సరిపోతుంది వేల్డీళ్ళని మెయింటైన్ చేస్తే కలగడం అనేటువంటి ఇది కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాస్ అనే ఛాయన వాళ్ళ ఆరోగ్యం దీన్ని ఒక చిన్న మెచ్ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర టీస్ పై వాడండి ఆరోగ్యాన్ని కాపాడుకోండి నిన్న ఉగాది కూడా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఉప ముఖ్యమంత్రి ప్రముఖులందరికీ మట్టి పాత్రలు గ్లాసులు చాయ్ గ్లాసులు వాటర్ మత్తులు దాంతోపాటుగా ఉగాది పచ్చడి కుండాలని కూడా బాత్రూమ్ పనుల శాజి వాహన కార్పొరేషన్ సహకారంతో చాలామంది అధికారులు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేస్తాం చాలా హ్యాపీ వాళ్ళందరూ కూడా పాత్రలు పంపిణి వాళ్ళని దీంతో పాటుగా శ్రీరామనవమి రోజా లేకపోతే రేపు మన సన్న వడ్డ సన్నబియ్యం పంపిణీ రోజా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా నీల్ కిట్ అంటే చిన్న గ్రామాల్లో ఐదు వందల ప్లేట్లు కిఫిన్ కిట్లు తీ పదమూడు వస్తువులతోటి వడ్డన చేసుకున్నా కంప్షన్ చేసుకుంటే చిన్న గ్రామాల ఐదు వందలతోటి పెద్ద గ్రామాల బియ్యతో ఒక కిట్ తయారు చేస్తా ఉన్నాం ఫేజులు ఒకటే ఒకటేసారి మొత్తం పూర్ణాలు ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఎట్లన్న గ్రామాల ఉత్సాహంతో పెడతారో బలవంతంగా పెడితే రోడ్లు అవధిస్తారు ఎవరికి అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అడిగిన వాళ్ళందరికీ వెంటనే వారం పదిహేను రోజుల ఇంటి పెట్టి డెలివరీ చేసే విధంగా గ్రామాలకు సంబంధించి ప్రతి జాగ్రత్త కూడా ఇదేమో ప్రతి హోటల్లో ఉత్సాహ నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్ ఉంటాయి అవి ప్రతి గ్రామాలలో మహిళా సంఘాల దగ్గర పెడతాం ఎవరికి ఊర్లో ఉంటే వాళ్ళు తీసుకొని మళ్ళీ మహిళా సంఘం దగ్గర పెడతాం నామినల్ చిన్నగా వాటి మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తాం తప్ప ఏమీ లేదు అది వాళ్ళ వాళ్ళకి అసెంబ్లీ కాదు అవిడే చేసే విధంగా ఈరోజు ఇక ఇస్లాబాద్లో జామీయాలను ఇచ్చే కార్యక్రమం కూడా భవిష్యత్తుకు సంబంధించి అక్కడ కూడా అటు మున్సిపల్ కానీ పోలీస్ కానీ కొంత ప్రేరేపితమైన ప్రజల అవకాశాలు ఎవరైనా ప్లాస్టిక్ అయ్యంటే బాబు పార్టీ కాదు రోజు రోజు నేను ఆఫ్షన్ ఖరాబ్ చేసుకుంటున్నావు అది ఏం నష్టం లేదు వేలు జిల్లాలో అడుగుతూ ఆడపిల్లి రోజు ఛాయ్ వస్తే కూడా నీకు ఇబ్బంది కాదు అని చెప్పే ద్వారా దీన్ని అలవాటు చేయాల్సిన అవసరం ఉందని మరొక చేస్తూ వచ్చిన వాళ్ళని పిలిచి మున్సిపల్ కమిషనర్ గారికి